Hi friends welcome to Maha creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. వాటిలో నల్ల ఆవు పాము రావటం చూసుకోకుండా దాని తోకను తొక్కుకుంటూ వెళ్తుంది.
ఎంత ధైర్యం నీకు! నన్ను తన్నుకుంటూ వెళ్ళటమే కాకుండా కనీసం క్షమాపణ కూడా చెప్పకుండా వెళ్తావా? మా జాతిని తొక్కినా కొట్టినా ఒకటే శిక్ష, అది మరణ శిక్ష.
నాకు ఇంటి దగ్గర ఒక చిన్న దూడ ఉంది. నేను ఇంటికి వెళ్ళి దానికి పాలిచ్చి చెప్పి వస్తాను.
నేను నీకు సాయంత్రం వరకు సమయం ఇస్తున్నాను. ఈలోగా నువ్వు వెళ్ళి త్వరగా వచ్చేయి.
ఆవు సరేనని చెప్పి తన స్నేహితురాల్లో ఒకరైన తెల్ల ఆవును అక్కడ ఉంచి మరొక ఆవుతో కలిసి వస్తూ ఉండగా దానికి దారిలో ఒక ముంగీస
ఆకలి ఆకలి, ఎవరైనా నాకు తినడానికి ఏమైనా పెట్టి నా ఆకలి తీర్చండి.
అని అంటూ ఉండటం విన్న ఆవులు రెండు ముంగీస దగ్గరికి వస్తాయి.
ఏమిటి ముంగీసా, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
మిత్రులారా, నేను పొరపాటున నిన్న అడవిలో నుండి తప్పించుకొని ఈ ఊర్లోకి వచ్చాను. నన్ను చూసిన కొంతమంది పిల్లలు నా వెంటపడి తరుముతున్నారు. ఎలాగోలా తప్పించుకొని ఇక్కడికి వచ్చాను. నిన్నటి నుండి ఏమీ తినకపోవడంతో ఆకలితో నీరసించిపోయాను. దయచేసి మీరు నా ఆకలి తీరే మార్గం చెప్పండి.
అని ముంగీస అనగానే అప్పుడు ఆవు స్నేహితురాలు,
మిత్రమా, నువ్వు ఈ ముంగీస ఆకలి తీర్చడానికి ఆహారం తెచ్చే పనిలో పడ్డావంటే ఆ పాముకిచ్చిన సమయం అయిపోతుంది. సూర్యాస్తమయం అయితే అది మన స్నేహితురాల్ని చంపేస్తుంది. ముందు మనం ఇక్కడి నుండి వెళదాం పద.
మిత్రమా, నేను నా బిడ్డ ఆకలి తీర్చడానికే కదా ఆ పామును బ్రతిమలాడి నా బిడ్డ దగ్గరకు వెళుతున్నాను. ఆకలి అనేది నా బిడ్డకైనా వేరే ఎవరికైనా ఒకటే. కాబట్టి ఈ ముంగీస ఆకలి తీర్చకుండా నేను రాను.
ముంగీస ఏం జరిగిందని ఆవును అడిగేసరికి ఆవు వద్దంటున్నా సరే తన స్నేహితురాలు జరిగిన విషయం మొత్తం ముంగీసకు చెబుతుంది. మరోవైపు ఆవు దూడ తన తల్లి కోసం ఎదురు చూస్తూ ఉండగా దూరం నుండి వస్తున్న తల్లిని చూసి అది చాలా సంతోషిస్తుంది. ఆవు దూడకు పాలిచ్చిన తర్వాత జరిగిన విషయం మొత్తం చెప్పి,
ఇక నుండి నా స్నేహితులిద్దరూ నిన్ను నాలాగే ప్రేమగా చూసుకుంటారు. నువ్వు వాళ్ళు చెప్పినట్లుగానే వినాలి, బుద్ధిగా నడుచుకోవాలి
అని చెప్పి స్నేహితురాలికి తన బిడ్డను అప్పగించి పాము దగ్గరకు బయలుదేరుతుంది. మరోవైపు ఆవు స్నేహితురాలి ద్వారా నిజం తెలుసుకున్న ముంగీస పాము దగ్గరికి వస్తుంది. ముంగీసను చూసిన పాము,
మనిద్దరికీ అస్సలు పడదు కదా, నువ్వెందుకు వచ్చావు?
నువ్వు చంపుతానన్నావు, చాలా మంచిది. నేను ఆకలితో ఉంటే నాకు తన పాలిచ్చి నా ఆకలి తీర్చింది. దయచేసి అంత మంచిదాన్ని నువ్వేమి చేయకు.
నేను ఆ ఆవు స్నేహితులు చెప్తేనే వినలేదు. అలాంటిది నువ్వు నా శత్రువి. నువ్వు చెప్తే నేనెలా వింటాను?
అని ముంగిస మీదకు గొడవకు దిగుతుంది. దాంతో ముంగిస కూడా కోపం వచ్చి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. చివరకు పాము ముంగిస దాడికి తట్టుకోలేక ఇక తనకు ముంగిస చేతిలో చావు తప్పదని అనుకుంటూ ఉండగా అప్పుడు ఆవు అక్కడికి వచ్చి,
ఆగు ముంగీసా, ఎందుకు నాగరాజు మీద గొడవ పడుతున్నావు?
అని ముంగిసను ఆపుతుంది.
మీరు తప్పేమీ లేకున్నా ఈ పాము నిన్ను చంపాలని చూడటం నాకు నచ్చటం లేదు గోమాత. అందుకే నిన్ను చంపవద్దని చెబితే ఈ పాము నా మాట వినకుండా నాతో గొడవ పెట్టుకుంటుంది.
చూడు ముంగిసా ఇది మా ఇద్దరి సమస్య దయచేసి నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో
అని ఆవు ముంగీసను పంపించేస్తుంది. తరువాత పాముతో,
నన్ను క్షమించు నాగరాజా, ఆ ముంగీసకు మన మధ్య జరిగిన విషయాన్ని నేను వద్దంటున్నా వినకుండా నా స్నేహితురాలు చెప్పింది. అందుకే అది నీ మీద గొడవకు వచ్చింది. జరిగిందేదో జరిగింది. నేను చెప్పిన సమయానికి నీ దగ్గరికి వచ్చాను. ఇక నా మీద నీ పగ తీర్చుకో. నేను సిద్ధంగా ఉన్నాను
అని మరోవైపు నిలబడి ఉన్న స్నేహితురాలితో,
ఇక నుండి నా బిడ్డను నువ్వు మన స్నేహితురాలు ఇద్దరు మీ బిడ్డగా చూసుకోండి.
అని నాగరాజ ఆలస్యం ఎందుకు కానివ్వు అని అంటుంది.
నన్ను క్షమించు గోమాత, నేను నీ తప్పు లేకున్నా నిన్ను చంపాలని అనుకున్నాను. నువ్వు మాత్రం నేను ముంగిస చేతిలో చావకుండా కాపాడావు నన్ను ముంగిస చంపితే నువ్వు బ్రతికేదానివి అయినా కూడా నన్ను కాపాడావు. నువ్వు చాలా గొప్పదానివి. నేను నిన్ను చంపలేను. వెళ్ళి నీ బిడ్డతో కలిసి సుఖంగా బ్రతుకు.
అని పాము అంటుంది. తరువాత ఆవు తన స్నేహితురాలతో కలిసి సంతోషంగా తన బిడ్డ దగ్గరికి బయలుదేరి వెళుతుంది. చూశారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.